Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఇది కార్తీక మాసం లాస్ట్ సోమవారము అభిషేకము. చూడండి ఎలా చేశారో Bangalore లో.
చూసేకి కనిపిలే, అట్లీస్ట్ ఫోన్లో అయినా చూడొచ్చు.
పాలాభిషేకం చేశారు. ఇది ఫ్రూట్స్ అభిషేకము.
కనిపిస్తుందా చూడు. చూడు, ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ನೋಡು ಫೋನಲ್ಲಿ.
విభూది అభిషేకం అయింది. ఇక్కడ చాలా బాగా చేస్తారు అభిషేకము. చందన అభిషేకము, కుంకుమ అభిషేకం అయింది. ఇంకా గంగాజలంతో అభిషేకం చేస్తారు. ఇలా ఒక 15 to 20 minutes వాటర్తో అక్కడంతా క్లీన్ చేసుకునే వరకు శివుడి తల మీద అలా వాటరు వస్తూ ఉంటాయి. కింద పంతులు వాళ్ళు చదువుతూ ఉన్నారు శివుడికి.
ఇలా గంగాజలంతో అభిషేకం చేస్తూ ఉన్నారు.
అక్షతాన్ సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. మహాబలేశ్వర స్వామినే నమః. మంగళద్రవ్యాన్ని సమర్పయామి. మంగళద్రవ్యాన్ని సమర్పయామి. తస్మాత్ స్వా అజాయంత ఏకేచో భయాతతః గావో హదజ్జరే తస్మాత్ తస్మాత్యాదాయావయः మహాబలేశ్వర స్వామినే నమః. పుష్పాణి సమర్పయామి, పుష్పైః పూజయామి. నామ పూజాం కరిష్యే. గురవే నమః, పరమ గురవే నమః, పరాపర గురవే నమః, పరమేశ్వర గురవే నమః, గురువరబ్రహ్మణే నమః, సముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వరమోషకవాహనాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, బ్రాహ్మీ నమః, మాహేశ్వర్యై నమః, కౌమార్యై నమః, వైష్ణవ్యై నమః, వారాహ్యై నమః, ఇందిరాణ్యై నమః, చాముండాయ నమః, సప్తమాతృకేభ్యో నమః, భగవత్యై నమః, మహాకాళ్యై నమః, మహాలక్ష్మీ నమః, మహాసరస్వత్యై నమః, శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః. ఓం మమ ఉపారత సమస్త దురితక్షయద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం యజమానస్య గోత్రోద్భవస్య సంకల్పసిద్ధిద్వారా సర్వాభీష్టసిద్ధ్యర్థం శ్రీ మహాబలేశ్వర స్వామి దేవతా పూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సర్వేషాం భక్త మహాజనానాం మనస్సంకల్ప సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం పూజారాధనాఖ్యం కర్మ కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శివవిట్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, లోకేశాయ నమః, శితికంఠాయ నమః, శివాప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపర్దినే నమః, కామారయే నమః, అంధకాసురసూదనాయ నమః, గంగాధరాయ నమః.
ఇలా karthika masam చివరి సోమవారం ఇలా గడిచింది. మేము పూజ దర్శనం చేసుకొని తర్వాత ఇలా ప్రసాదం తీసుకొని వచ్చేలోపు 9:30 అయింది. మేము బయట చూడండి ఎంత క్రౌడ్ ఉందో, ఎంత క్యూ ఉంది చివరి సోమవారం అంటే. ఇలా మేము ప్రసాదము తీసుకొనేసి వచ్చాము. ఈవినింగ్ ఇలా తెప్పోత్సవం చేశారు. మా నైబర్ వాళ్ళు వెళ్ళింటే ఫొటోస్ ఇలా పెట్టారు, ఇలా తీసుకున్నాను. చాలా బాగా సెలబ్రేట్ చేశారు చివరి సోమవారం. మీ వైపు ఎలా సెలబ్రేట్ చేశారు? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support.